అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం శుభ సందర్భంగా శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు, భజనలు, కీర్తనలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు vemulawada ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించి ఆ బాలరాముడిని ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. రామ జన్మభూమి అయోధ్యలో ఆ యుగ పురుషుని ప్రతిష్టాపన మహోత్సవాన్ని దేశమంతటా పండుగలా జరుపుకోవడం సంతోషకరమని పేర్కొన్నారు. ఆ బాలరాముని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ZPTC Gatla Meenaiah, sarpanch Tarre Prabhalatha Manohar, CESS director Akula Gangaram, Sri Rama Janmabhoomi Teerthakshetra trust సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు, అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ రామ్లాలా ఈ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రుద్రంగి హనుమాన్ మందిరంలో విశిష్టమైన పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ ఉత్సవంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీనికి గౌరవనీయులు మన ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్పు పెద్దలు ఆదిశీనన్న గారు ప్రత్యేక ఆహ్వానితులు రావడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రపంచం మొత్తం యావత్తు ఎదురు చూస్తున్నటువంటి బ్రహ్మాండమైన పెద్ద పండుగ వాతావరణం ఈ దేశవ్యాప్తంగా మనందరం జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలని ఈ రాముడు అంటే మనం కలలుగా 500 సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి రామ్లాలా బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందం వెలిబుస్తున్నారు.
హనుమాన్ టెంపుల్లో మరి ఉదయం నుంచే ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి కూడా మరి రాముల వారి విగ్రహం ఊరేగింపు కూడా ఉంటుంది, శోభయాత్ర ఉంటుంది. శోభయాత్రలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఇంటిలో కూడా ఎట్లా అయితే మనం భారతదేశంలో దీపావళి జరుపుకుంటున్నామో అదేవిధంగా మరి ఈ రోజు ప్రతి ఇంటిలో కూడా పండగ శోభతో మరి ప్రతి గడపలో కూడా ఈ రోజు నిర్వహించుకుంటూ ఉంటా ఉన్నారు. చాలా సంతోషమైన దినం ఈరోజు. మరి రాముల వారికి మరి ఎట్లాగైతే వనవాసం చేసి వారు ఆ టైంలో చేశారో మరి ఈ 500 సంవత్సరాలు కూడా పూర్తిగా వారి న్యాయస్థానంతో కొట్లాడి మరి వారి విగ్రహ ప్రతిష్ఠ ఏదైతే జరుగుతూ ఉందో చాలా సంతోషించదగ్గ విషయం. ప్రతి భారతీయుడుగా మనం అందరం కూడా సంతోషించదగ్గ విషయం. కాబట్టి మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ప్రభుత్వ విప్ గారు ఆది సిన్నన్న గారికి, మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆది సిన్నన్న గారికి మరి మా అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాల్లో ప్రతి భక్తుని కూడా పాల్పంచుకున్న ప్రతి భక్తుని కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
చెడుపై మంచి విజయంగా రాక్షస సంహారం చేసిన తదుపరి కూడా వారు చెప్పినటువంటి వాక్యాలు కానీ, వారి యొక్క జీవిత చరిత్ర దేవుడిగా, యుగపురుషుడిగా రామాయణం చూసి తదుపరి అనేక జీవితాల్లో కూడా తమ దైనందిన జీవితాల్లో మార్పు చేసుకుని ముందుకు పోయేటువంటి ఒక ఆదర్శ మూర్తిగా కూడా వారిని ఈరోజు మనం ప్రార్థిస్తాం, వారిని కొనియాడతాం. ప్రతి ఏటా భద్రాద్రిలో కానీ, దక్షిణ కాశీగా పేరు vemulawada లో రాజన్నాలయంలో కానీ, ఈ మధ్యలో అనేక ఆంజనేయ స్వామి దేవాలయ గ్రామాల్లో కూడా ఆ శ్రీరాముడి యొక్క సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాలు కూడా ఘనంగా నిర్వహించుకుంటూ వారిని మనం ఆదర్శులు మూర్తులుగా ఆ పుణ్య దంపతులను వారిని మార్గదర్శకంగా తీసుకొని వారి ఆశీస్సులు రావాలని చెప్పని మన ప్రతి ఏటా కూడా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి వారి యొక్క అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా అన్ని గ్రామాల్లో కూడా అనేక మంది భక్తులందరూ కూడా సంతోషంగా స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, మాకు ఉండాలని చెప్పని ప్రార్థన చేస్తూ లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఆయుర్వేదంతో అశ్వేషంతో ముందుకు సాగాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పని ఈరోజు అనేక దేవాలయాల్లో పూజా కార్యక్రమం జరగడం, మరి ఆ స్వామివారి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి ఆంజనేయ స్వామి సందర్భంగా ప్రార్థిస్తూ అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమాల్లో మరి పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా వైపు నుంచి అభినందనలు అందజేస్తూ ఈరోజు ప్రతిష్ఠ సందర్భంగా ఆ శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరి వాడిగా మనమందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు తీసుకొని ముందుకు సాగాలని చెప్పని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం.